అందరికీ నమస్తేనుల్లా, welcome to saafseedamuchata. Congress ప్రభుత్వం రాగానే డిసెంబర్ 9 తారీఖు నాడు రైతుల లోన్లు మాపైతాయి, మీరు లోన్లు తీసుకొచ్చుకోండ్రి, కట్టే జిమ్మేదారి నాది అని ఓట్లకు ముందు రేవంత్ సారు మా గొప్పగా చెప్పుకుండు. కానీ గవర్నమెంట్ వచ్చి 6 నెలల పొద్దాయే రుణమాఫీకి దిక్కు లేదు. ఏమన్నంటే ఓట్లు పెట్టి అప్లోడ్ చెప్పినట్టు ఆ నెల ఈ నెల అని డేట్లు పెడుతుండు. ఇప్పుడు ఆ పైసలు కూడా వెళ్ళేటట్టు లేవని అసలు రుణమాఫీ ఎగ్గొట్టేటందుకు ఇంకేందో ప్లాన్లు వేస్తాడట. ముచ్చట చెప్పే పటేలు బిచ్చం పెట్టడంటే గిదే మరి. కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా రాగానే రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ ఇట్లా చేసి పడేస్తామని రేవంత్ సార్ రెచ్చిపోయి చెప్పిండు. ఓడెక్కినాక ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న అన్నట్టు లోన్ల మాఫీ ఎప్పుడు సారంటే కొండగట్టు అంజన్న మీద ఒట్టు, నరసన్న మీద ఒట్టు, ఫిబ్రవరిలో చేస్తా, మార్చిలో చేస్తా, మళ్ళా ఆగస్టులో చేస్తా అని బొంకుడు పెట్టిండు. ఇప్పుడు ఆగస్టులో లోన్ల మాఫీ చేసేందుకు కూడా గల్లపెట్టెల గవ్వలు లేవ్వని చెప్పి తొంపులు పెట్టి లోన్ల మాఫీ కొందరికే చేయాలని ఇకమతు చేస్తుర్రట. ఎట్లనంటే రేషన్ కార్డు ఉన్నోళ్ళకే రుణమాఫీ చేయాలి, తెల్ల రేషన్ కార్డు లేనోళ్లకు రుణమాఫీ రాదని చెప్తే మస్తు పైసలు మిగులుతాయని ఆలోచన చేస్తుర్రట. అసలుకైతే రాష్ట్రంలో చాలా మందికి రేషన్ కార్డులు లేవు, పట్టాల పేరు మీద ఉన్న కార్డులు అయితే లేవు. అందులో ఎక్కువ మంది 5 ఎకరాల లోపు ఉన్నోళ్ళే ఉంటారు. అసొంటోళ్ళకు కూడా రుణమాఫీ చేయకుంటే మరి ఎవరి కోసం సర్కారు పనిచేస్తున్నది అని అప్పుడే గరమైతున్నారు రైతన్నలు. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయం అందుతున్న వాళ్ళనే రుణమాఫీకి అర్హులను చేస్తే 35 లక్షల మందికి మీదనే లోన్ల మాఫీ కాకుండా నష్టపోతారు. అయితే 2018లో రైతు బంధు అందిన అర్హుల జాబితాలోని చిన్న రైతులకు పిఎం కిసాన్ సాయం అందుతుంది. రూల్స్ పేరు చెప్పి వాళ్ళ దాంట్లో కొందరికి పిఎం కిసాన్ సాయాన్ని కేంద్రం ఎగేసింది. మన సర్కార్ లెక్క ప్రకారం మార్టిగేజ్, గోల్డ్ లోన్ సహా అన్ని తీర్ల వ్యవసాయం రుణాలు మాఫీ చేయాలనంటే 45,000 కోట్లు అవుతాయని అంచనా వేసిండ్రు. అన్నిగానే పైసలు ఆగస్టులో పెళ్ళయి కాబట్టి రూల్స్ పేరు చెప్పి ఈ తీర్ల సగం మందికి ఎగ్గొడితే మంచిగుంటదని సర్కారు ఆలోచన చేస్తుందట. మరి నిజంగా గిట్లా ఈ రూల్ పేరు చెప్పి లోన్ లెగబెడితే సర్కారు తన గోతి తానే తీసుకున్నట్టయితది అని అంటున్నారట రైతన్నలు.